ఇక్కడ కనిపిస్తున్నది ఒక చిన్న టిఫిన్ సెంటర్. చిన్నదే కాదని తక్కువగా చూడకండి. ఇక్కడ టిఫిన్ కనుక మీకు నచ్చకపోతే మీ టిఫిన్ డబ్బులు మీకు వెనక్కి ఇచ్చేస్తారు. ఎక్కడుందా టిఫిన్ సెంటర్ అనుకుంటున్నారా? ఈ వీడియోలో మీకు ఆ టిఫిన్ సెంటర్ గురించి గమ్మత్తైన విషయాలు తెలియజేయబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాంటి టిఫిన్ సెంటరే ఈ kaja tiffin center. Dibba rotte దగ్గర నుంచి పూరి వరకు రకరకాల టిఫిన్స్ అనేది ఇక్కడ అందుబాటులో చూడండి. ఇక్కడ గారి, అదేవిధంగా దిబ్బ రొట్టు, మైసూర్ బజ్జీ, పూరి, ఇలా రకరకాల టిఫిన్స్ అనేది ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఎంత దూరం నుంచి ఇక్కడికి టిఫిన్ చేయడానికి వస్తారంటే, ఈ టిఫిన్ సెంటర్ వచ్చేసరికి జాతీయ రహదారి NH 216A, అంటే ఇది రాజోల్ టు పాలకొల్లు మధ్యలో ఈ కాజ్ అనే ఊర్లో ఈ యొక్క టిఫిన్ సెంటర్ అనేది ఉంటుంది. ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుంది. దిబ్బ రొట్టె అనేది ఇక్కడ స్పెషల్. ఎందుకంటే ఆ దిబ్బ రొట్టెని ఇక్కడ నిప్పుల మీద కాలుస్తారు. అందుకే దీనికి అంత ప్రత్యేకత. ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ టిఫిన్ దగ్గర ఈ దిబ్బ రొట్టెని ఎగబడి తింటారు. కొంతమంది అయితే తేనె, చెరుకు పానకం ఉంటుంది కదండి, దాన్ని వేసుకుని ఈ యొక్క దిబ్బ రొట్టె అనేది తినడానికి ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. చూడండి, ఇదే బొగ్గుల పొయ్యి మీద ఇక్కడ టిఫిన్ అనేది తయారు చేస్తారు. దీనికి చాలా గిరాకీ ఉంటుంది. ఇక్కడ చాలా సుదూర ప్రాంతాల నుంచి ఈ రోడ్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆగి టిఫిన్ చేయడం చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇంటి దగ్గర టిఫిన్ నచ్చకపోతే బయట చేస్తామంటారు కదా, ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఆగి టిఫిన్ చేస్తారు. చూడండి, ఇక్కడ కొంతమంది నిలబడి టిఫిన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కూర్చుని తినే వెసులుబాటు చాలా తక్కువగా ఉంటుంది. సిట్టింగ్ అనేది చాలా తక్కువ మంది మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉంటుంది. అందుకే చాలామంది నిలబడి తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
అన్నట్టు మీరు ఎప్పుడైనా ఇక్కడ టిఫిన్ చేసి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఏ ఊరో కూడా కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ ఊర్లో కూడా ఇలాంటి టిఫిన్ సెంటర్ ఉంటే దాన్ని యూట్యూబ్ ఛానల్లో చూపించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇక్కడ టిఫిన్స్ అనేది పార్సిల్ చేస్తారు. ఇక్కడ టిఫిన్స్ ఎక్కువగా పొలాల్లో పనిచేసేవారు పార్సిల్ తీసుకెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే నేనైతే ఇక్కడికి 40 పార్సిల్స్ తీసుకెళ్ళడానికి వచ్చాను. నేను టిఫిన్స్ పార్సిల్ చేయించుకుంటున్నప్పుడు నేను తీసినటువంటి వీడియో ఈ వీడియో. అదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని గ్రామీణ ప్రాంతాల వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ హోటల్ అడ్రస్ వచ్చేసరికి కాజా అంటే మన రాజోల్ నుంచి పాలకొల్లు లేదా పాలకొల్లు నుంచి రాజోలు వెళ్ళే మధ్యలో ఈ యొక్క టిఫిన్ సెంటర్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.